శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. భాగవత కథాసుధలు 138వ భాగానికి స్వాగతం, సుస్వాగతం. శ్రీమద్భాగవత కథామృతాన్ని కథల రూపంలో, కథాసుధల రూపంలో మనం గ్రోలుతున్నాం. శుకబ్రహ్మ పరీక్షిత్తుకు చెప్తున్న భాగవతం సూతమహాముని శౌనకాది మునులకు చెప్పగా మనం ఇప్పుడు శ్రవణం చేస్తున్నాం. పోతనామాత్యులు వారు రచించిన తెలుగు భాగవతాన్ని ప్రధానంగా చేసుకుని ఈ ప్రవచనాన్ని శ్రవణం చేసుకుంటున్నాం. క్రిందటి భాగంలో బాలకృష్ణుడు జన్మించాడు. ఆ జన్మించిన బాలకృష్ణుడిని రేపల్లి తీసుకురావడం, ఆ తర్వాత అక్కడ ఉన్న నందుడు తన కొడుకు కలిగిన ఆనందానికి ఎంతో మురిసిపోతున్నాడు. నందుడు యశోద సంరక్షణలో శ్రీకృష్ణుడున్నాడు, బాలకృష్ణుడున్నాడు. ఆ బాలకృష్ణుని జన్మ కలిగిన వెంటనే ఆ రేపల్లిలో ఉన్నటువంటి యాదవుల పెద్దలందరూ మంచి మంచి దుస్తులు ధరించి కానుకలు తీసుకుని నందుడి దగ్గరికి వచ్చి ఆ కానుకలు సమర్పించి తమ ఆనందాన్ని వెళ్ళిబుచ్చారు అనే విషయాన్ని మనం వివరంగా తెలుసుకున్నాం. ఇప్పుడు ఆ రేపల్లెలోని కాంతలంతా, తల్లులంతా ఎంతో సంతోషాన్ని పొంది యశోద ఇంటికి వెళ్ళాలని తయారవుతున్నారు. ఏమి నోము ఫలము, ఏమి నోము ఫలము, ఇంత ప్రొద్దొక వార్త వింటి అబలలార వీనులలర మన యశోద చిన్ని మగవానిన్ కనెనట చూచి వత్తమమ్మ సుదుతులారా. ఓ అమ్మలారా అని ఒక వనిత చెప్తోంది. ఏం నోము నోచుకుందో కానీ ఇప్పుడు ఒక శుభవార్త విన్నాం. మన యశోదమ్మ ఒక చిన్ని మగబిడ్డను కనిందిట, వెళ్ళి చూసి వస్తాం రండి అంట. పుట్టినప్పుడు ఎవరైనా చిన్నగానే ఉంటారు, చిన్ని మగబిడ్డను కనడం అని చెప్పడం అనేది పోతన గారి కవితా చమత్కృతి.
పుట్టినప్పుడు మగబిడ్డైనా ఆడబిడ్డైనా చిన్నగానే ఉంటారు. కానీ ఇక్కడ అది కొంచెం అందంగా చెప్పారు పోతనామాత్యుల వారు. ఆ విధంగా గోపకాంతలంతా కూడబలుక్కుని ఒకరినొకరిని పిలుచుకుని చిన్ని కృష్ణుని చూడాలని, కృష్ణుడని పేరు పెట్టలేదు, అయినా సరే భాగవతంలో అది అలవాటు ప్రకారం ముందరే వచ్చేసింది. తహతహ త్వరగా పెట్టగా లెస్సగా అలంకరించుకుని ఆడవాళ్ళంతా బయలుదేరారు. వాళ్ళంతా ఎంతో అందంగా అలంకరించుకున్నారు, మంచి మంచి చీరలు కట్టుకున్నారు, పూలు తురుముకున్నారు, సిగలో తుమ్మెదల వంటి నల్లని వెంట్రుకల కొప్పులతో ఒప్పగా తడబడే కళలతో కూడుకున్న ముఖాలతో ఎంతో అందంగా అలంకరించుకొని వెళ్ళారు. వెళ్ళి గోపికలు చిన్ని కృష్ణుని చూశారు, చాలా సంతోషించారు, తాము తెచ్చిన కానుకలు ఇచ్చారు. ఇంకా ఏం చేశారంటే, పాపనికి నూనెన్ తలయంటి పసుపున్ పూసి బోరు కాడించి హరిరక్ష పొమ్మటంచు జలములొక కొన్ని చుట్టి రాజిల్లి తొట్లమనిచి దీవించి పాడి అయ్యు విదలెల్లా. పరమాత్మ అయినటువంటి ఆ బాలుడు పరమాత్మ స్వరూపం, పరమాత్మే అవతరించాడు. అటువంటి వాడికి వీళ్ళు స్నానం చేయించి నూనె రాయించారు, పసుపు పూశారు శరీరానికి, వేడి నీళ్ళతో స్నానం చేయించారు, హరిరక్ష అని రక్ష పెట్టారు. కొన్ని జలాలు తీశారు, కొంత నీరు తీసుకుని ఆయన చుట్టూ చుట్టి పక్కకి తీసుకెళ్ళి ఉయ్యాల్లో పడుకోబెట్టారు. వీళ్ళంతా బాలకృష్ణునితోటి చేసిన విషయాలు. ఉయ్యాల్లో పడుకోబెట్టారు. పడుకోబెడితే నిద్రపోవట్లేదు. సాధారణంగా చిన్నపిల్లలకి స్నానం చేయగానే వాడికి నిద్ర వచ్చేస్తుంది, తల్లి పాలిస్తుంది, తాగి వెంటనే నిద్రపోతారు. కానీ ఇక్కడ నిద్రపోవటం లేదు. ఆ నిద్రపోచడానికి ఏం చేశారంటే మళ్ళీ ఆ పాపడిని ఎత్తుకున్నారు. గోపకాంతలు వీపు మీద తడుతూ నిద్రపుచ్చడానికి మెల్లిగా నిద్రించు నిద్రించని తాత్పర్యం వచ్చేలాగా చిన్న చిన్న పాటలు పాడుతున్నారు. జో జో కమలదళీక్షణ, జో జో మృగరాజ మధ్య, జో జో కృష్ణ, జో జో పల్లవ కరపద, జో జో పూర్ణేందువదన, జో జో అనుచున్, జో జో కమలదళీక్షణ, జో జో మృగరాజ మధ్య, జో జో కృష్ణ జో జో పల్లవ కరపద జో జో పూర్ణేందువదన జో జో అనుచున్. ఈ జోలపాట ప్రతి తల్లికి తెలుసు. ప్రతి తల్లి ఎంతో ఆనందంతో మురిపంతో చిన్నపిల్లవాడిని కృష్ణుడిగా రాముడిగా భావించి పెంచుకుంటారు. అందులో కృష్ణుడిగానే ఎక్కువగా పెంచుతూ ఉంటారు. ఈ పాట అందరి నోటన ఉన్నదే తెలుగువారికి. అటువంటి పాట పాడుతూ నిద్రపుచ్చడానికి మెల్లగా అరచేత్తోటి వీపు మీద తడుతున్నారు. కానీ ఆయన ఏం నిద్రపోలే. నిద్రపోయాడా ఒకసారి చూడు, నిద్రపోతున్నాడా అని అడిగింది ఆవిడ. అడిగితే ఆ పిల్లవాడి ముఖం ఎత్తుకున్న ఆవిడికి కనపడదు కదా. ఆ వెనక వాళ్ళు చూసి నిద్ర ఏమిటి నా మొహం పెద్ద పెద్ద కళ్ళతో చూస్తున్నాడు అన్నాడు. ఇంకా మళ్ళీ జోజో కొట్టడం ప్రారంభించాడు. అప్పుడు భాగవతం అంటోంది, పలుతోయంబుల జగములన్ పలుతోయంబులనందు ముంచి భాసిల్లెడి ఆ పలుతోయగాడు వల్లవలనాకరతోయములన్ చలంగుచుతడియున్. ఆయన స్నానం చేశాడు కదా, దాని గురించి చెప్తున్నారు. ఎన్నోసార్లు ప్రళయకాలంలో సముద్ర జలాల్లో ఈ సృష్టిని ముంచేశారు. అంటే పలుతోయంబుల జగములను ముంచేశారు. అటువంటి బహురూపధారి కృష్ణుడు ఇప్పుడు గోపస్త్రీల చేతుల నుండి పోసే నీళ్లలో సంతోషంగా తడుస్తున్నాడు, స్నానం చేస్తున్నాడు. ఆ వటపత్రసాయి అయిన ఈ తోయగాడు ఒకప్పుడు మహా మత్స్యంగా, మరొకప్పుడు కూర్మంగా, ఇంకొప్పుడు ఆదివరాహంగా వివిధ రూపాల్లో జలాల్లో సందర్శించిన నీరు వీడు ప్రస్తుతం గోపికలు నీళ్లు పోస్తుంటే కేరింతలు కొడుతూ ఆనందిస్తున్నట్ట. చిన్ని కృష్ణుడు అంటే నీళ్లల్లో తిరుగాడడం, అంటే నీళ్లు అంటే నారములు, అందుకే నారాయణ అనే పదం వచ్చింది. ఇది విశేషాంశం. లోకములు ఇప్పుడు ఏమైంది, తన కొడుతున్నారు నడుం మీద మెల్లమెల్లగా చరుస్తూ పడుకున్నాడా పడుకున్నాడా అంటున్నారు, పడుకోమంటున్నారు. అప్పుడు ఆయన అనుకున్నాడు, ఇదివరకు కూర్మావతారంలో మందర పర్వతాన్ని వీపు మీద ధరించి ఆ వాసుకిని తాడుగా కట్టి లాగుతుంటే ఆ ఒరిపిడికి కూడా కన్నా ఈ కొట్టుడే ఎక్కువైపోయింది, ఏమిటి నిన్ను పడుకో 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 అని చంపుతున్నారు వీళ్ళు అనుకున్నాడు చిన్నికృష్ణుడు. అనుకుని ఓహో ఈ మానవులకి నిద్ర అనేది ఒక భాగం కదా అనుకుని లోకములు నిదురవోవగ జో కొట్టుచు నిదురవోని శుభగుండు రమణుల్ జో కొట్టి పాడనిదురం కైకొను క్రియ ఊరకుండేన్ కను తెరవకయున్. లోకాలని జోకొట్టి నిద్రపుచ్చుతూ తాను మాత్రంగా మెలకుగా ఉండేవాడు ఆ పరమాత్ముడు. ఆ పరమాత్ముని గోపికలు జోకొడుతూ ఉంటే నిద్రపోయిన వాని వలె కళ్ళు మూసుకుని కదలకుండా పడుకుని ఉన్నాడు. అమ్మయ్య నిద్రపోయాడని చెప్పి పెద్ద విజయాన్ని సాధించినట్టు భావించి ఆనందించి సంతసించి ఎంతో ఆనందంతో ఆ పిల్లవాడిని ఉయ్యాల్లో పడుకోబెట్టుకుని వెళ్ళారు. ఇటువంటి పరిస్థితి ఆ పరమాత్మకి ఎందుకు కలిగింది అని భాగవతం ఒక పద్యంలో చెప్తోంది. ఏ బాములెరుగక, ఇక్కడ బాములు అంటే పుట్టుక, ఏ బాములెరుగక ఏ పారుమేటికి పశుల కాపరి ఎంట బాము కలిగే, ఏ కర్మములు లేక ఎనయునెక్కటికిని జాతక కర్మంబులు సంభవించే, ఏ తల్లి చనుబాలు ఎరుగని ప్రోఢ యశోద చన్నుల పాల చొరవ వెరిగే, ఏ హాని వృద్ధులు ఎరుగని బ్రహ్మంబు పొదగింటిలో వృద్ధి పొందనిచ్చే పొందజొచ్చే, ఏ తపములనైన నెలమి పండని పంట వల్లవీ జనముల వాడన్ పండే, ఏ చదువులనైన ఇట్టెట్టి తనరాని అర్ధమవయవములను అందముంది. పుట్టుకలే లేని పరమాత్మకి గొల్ల ఇంట్లో పుట్టాడు. ఏ కర్మలు చేయవలసిన అవసరం లేని, ఏ కర్మలు లేని వాడు, ఏ కర్మఫలాలు అంటని వాడైనా ఆ పరమాత్మకి పేరు పెట్టడం, ఒడుగు చేయడం ఇలాంటివన్నీ జాతక కర్మలు అయ్యాయి. ఏ తల్లి చనుబాలు త్రావని గడుసరి ఇప్పుడు యశోద పాలు తాగుతున్నాడు. ఏ హాని వృద్ధులు లేని శ్రీ పరమాత్మ ఇప్పుడు యశోద పొత్తిళ్లలో పెరుగుతున్నాడు. ఏ తపస్సులకు పండని పంట ఇప్పుడు గోపకాంతల యొక్క వీధిలో తిరుగాడుతున్నాడు. ఏ విద్యల వల్ల ఇట్టిదట్టిదని చెప్ప సాధ్యం కాని అర్థం ఇప్పుడు ఈ బాలకృష్ణుని అందమైన అవయవాల్లో అగుపిస్తోంది. పరమాత్మ నిర్గుణస్వరూపుడు. ఏ రూప గుణ వికారాలు కానీ, కర్మలు కానీ, సంబంధ బాంధవ్యాలు కానీ ఉండవు. కానీ ఒక కార్యార్థమై అవతరించినప్పుడు మాత్రం ఆ రూపగుణాలన్నీ ఏర్పడతాయని భాగవతం మనకి తెలియచేస్తోంది. చిన్ని కృష్ణుడు బాల్యచేష్టలు చేసేటప్పుడు ఎలా ఉన్నాడంటే బ్రహ్మవలే ఉన్నట్ట.
సంతోషం నిండిన చూపులతో నవ్వేటప్పుడు విష్ణుమూర్తి వలె ఉన్నాడు. రోషంతో ఉన్నప్పుడు చంద్రుని వలె, రుద్రుని వలె, రోషంతో ఉన్నప్పుడు రుద్రుని వలె, ఆనంద తన్మయత్వంలో ఉన్నప్పుడు పరబ్రహ్మ వలె కనిపిస్తున్నాడు. పరమాత్మ మనం అనుకునే బ్రహ్మ కాదు, విష్ణువు కాదు, శివుడు కాదు. ఆయన ఈ త్రిమూర్తులకు అతీతుడైన తేజోమయుడు, విశ్వ చైతన్య స్వరూపుడు. ఇప్పుడు నందుడు ఏం చేశాడంటే రోహిణీదేవిని పిలిపించాడు. తన కొడుకు పుట్టాడన్న సంతోషాతిశయంతో రోహిణీదేవిని పిలిపించి ఆమెకు మంచి మంచి వస్త్రాలు, ఆభరణాలు ఇచ్చి గౌరవించాడు. శ్రీకృష్ణుడు జన్మించిన మొదలు అక్కడ రేపల్లెలో పరిస్థితులు ఎలా మారాయంటే ఆలమందలు పొదుగుల నిండా పాలతో కనువిందు చేశాయి. నందుడు రేపల్లి రక్షణకు దక్షులైన పెక్కుమంది గోపకలు నియమించాడు. తరువాత మధురకు వెళ్ళాడు. ప్రతి సంవత్సరం కట్టవలసిన కప్పాన్ని కంసునికి అర్పించి అతని దగ్గర సెలవు తీసుకుని వసుదేవుని దర్శించడానికి వెళ్ళాడు నందుడు మధురలో. నందునిన్ కనుగొని ప్రాణము పొందిన పొందియున్వోలే పొలుపారుచు ఆనందాశ్రులు కన్ను కడకన్నుల గ్రందుకొనం కేలుసాచి కౌగిట చేర్చన్. ఆ నందుని చూడగానే పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టు అనిపించింది వసుదేవుడికి. వెంటనే ఆనంద భాష్పాలు కళ్ళల్లో నిండగా ఆ నందుడిని కౌగిలించుకున్నాడు. వసుదేవుడు మరొకసారి నందుడిని కౌగిలించుకుని సుఖంగా అతన్ని కూర్చుండబెట్టి తన కుమారుడైన బాలకృష్ణుని మీద ప్రేమ ప్రకటమయ్యేటట్టు ఆయనతోటి మాట్లాడుతున్నాడు. సంతతి లేదని మును ఘనచింతనముల మునిగి ముదిసి చిక్కిన నీకున్ సంతతి కలిగెను భాగ్యము సంతతిహీనునికి సౌఖ్య సంతతి కలదే. సంతానం లేదని ఇది వరలో ఎంతో చింతిస్తూ ముసలితనం మీద పడిన ఇప్పుడు నీకు సంతానం కలగడం చాలా అదృష్టంగా ఉంది. సంతానం లేని వారికి సుఖము ఉండదు కదా అని చెప్తున్నాడు వసుదేవుడు. ఓ నందుడా, నిన్ను చూచాను కనుక బతికాను. ఇక మీద నాకు కష్టాలుండవు. చేసే పనులలో ఏ విధమైన అరమెరికలు లేని ఒక మంచి మిత్రుని చూశాను. చచ్చి మళ్ళీ పుట్టడం అంటే ఇదే కదా అని నందుడితోటి మాట్లాడుతున్నాడు. మాట్లాడుతూ నీకు అప్పుడు వసుదేవుడు కూడా ఇలా పలగ్గానే నందుడు అంటున్నాడు, నీకున్ దేవకికిన్ జనించిన సుతానీకంబు తోడ్తోడ మున్నీ కంసుండు వధించే మీ సుతన్ తుదిన్ హింసింప చే చేతప్పి తానాకాశంబునకేగే బాలయతి దైవాధీనమా ఆపద్దశన్ శోకంబందునే తజ్ఞు దూరుడము ఆ సూనున్నాసూనుండు నీ సూనుడే అని చెప్తున్నాడు నందుడు. దేవకీదేవికి పుట్టిన కొడుకులందరినీ వెంట వెంటనే కంసుడు విధించాడు. చివరకు నీకు కుమార్తె కలిగితే దాన్ని కూడా చంపబోగా ఆ బాలిక తన చేతి నుండి తప్పించుకుని ఆకాశానికి ఎగిరిపోయింది. ఆపద ఏర్పడినప్పుడు వివేకవంతుడు దుఃఖించవచ్చునా? వసుదేవా ఊరట చెందు, నా కొడుకునే నీ కొడుకు అనుకో అన్నాడు. వాస్తవానికి వేరేగా ఉంది, అయినా అప్పుడు ఆ రహస్యం అంతవరకు దాచవలసిందే. తర్వాత వసుదేవుడు అంటున్నాడు, జనపతి కరియిడితివి మమున్ కనుగొంటివి మేము నిన్నున్ కంటిమి మేలయ్యను పొమ్మింకను గోకులమున ఉత్పాతముల్తోచు మునుకొనవలయున్. ఓ నందరాజా, కంసుని కప్పం కట్టావు, మమ్మల్ని చూడ్డానికి వచ్చావు, మేము కూడా మిమ్మల్ని చూసాం, చాలా సంతోషంగా ఉంది. కానీ వెంటనే రేపల్లెకి వెళ్ళిపో, అక్కడ ఉపద్రవాలు కలిగే సూచనలు కనిపిస్తున్నాయి, ముందు జాగ్రత్తతో వాటిని ఎదుర్కొనవాలి, నీవిక వెళ్ళు అని హెచ్చరిక చేసి వసుదేవుడు నందుణ్ణి వీడ్కోలు పలికాడు. నందుడికి వీడ్కోలు పలికాడు. మరికొన్ని విషయాలు వచ్చే భాగంలో చెప్పుకుందాం. సర్వం కృష్ణార్పణమస్తు. స్వస్తి.